ప్రార్థనలో స్పష్టతే కాదు పట్టుకు తల కూడా దేవుడు మెన్షన్ చేశాడు సియోను కుమారి ప్రాకారం అల్లెమ్మో రెయ్యి మొదటి జామున లేచి మొర్ర పెట్టుము అన్నాడు నీ కొడుకు తాగుబోతాడా నీ భర్త తాగుబోతాడాడు తిరిగిపోతాడు పిచ్చిడయాడా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడా అయితే రెయ్యి మొదటి జామునలే మధ్యరాత్రిలే లోకం అంతా హాయిగా నిద్రపోతుంటుంది నువ్వు నిద్రపోద్దు నిద్రపోద్దో నా బిడ్డ సంగతి ఏందని మొర్రపెట్టావు నీకు దేవుడు స్పష్టమైన ఇచ్చేంత వరకు దేవుని పాదలోదలతో దీక్షపును పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యి పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యి పర్టికులర్ పాయింట్ని ట్రిగర్ చేయి నా బిడ్డ ఇదిగో ఫలానా విషయం ఫలానా అంశం అని స్పష్టంగా ఎత్తి నువ్వు ప్రార్థన చెయ్యి అన్నతి కాలంలోనే అది అటో ఇటో నీకు ఫైనల్ ఇచ్చేస్తాడు జవాబు దేవుడు అర్థమైందని చెప్పింది అట్లా నేను ప్రత్యేకంగా గురివెట్టి చేసిన ప్రార్థనలో దాదాపు తొంభై ఎనిమిది శాతం జవాబులు